లాస్ట్ వీడియోలో 6:30కి అయితే మా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామని చెప్పాను కదా. సో ఈ వీడియోలో గిరి ప్రదక్షిణ పూర్తి వ్లాగ్ అయితే చూసేయండి. గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజు కావడం వల్ల చూసారా మూన్ ఎంత బాగుందో. లాస్ట్ ఇయర్ తో పోలిస్తే ఈ ఇయర్ అయితే గిరి ప్రదక్షిణకి చాలా మంది అయితే వచ్చారు. సో ఈ క్రౌడ్ లో కనీసం తప్పించుకొని నడ్డానికి కూడా లేదు. అరేంజ్మెంట్స్ కూడా బాగా చేశారు. ఎక్కడికక్కడ మెడికల్ క్యాంప్స్, వాటర్ సప్లై, మనకి కావాలంటే ఫ్రీ ఫుడ్ ఉంటుంది, లేదంటే మనం బయట కూడా కొనుక్కోవచ్చు. సింహాచలం గిరి ప్రదక్షిణ మొత్తం 32 కిలోమీటర్స్ అన్నమాట. కానీ అది మొత్తం నడిచేసరికి ఆల్మోస్ట్ 38 వచ్చేస్తుంది. ఎందుకంటే లాస్ట్ వీడియోలో చూసుకుంటే మేము ఎక్కడో నాయుడు తోట నుంచి స్టార్ట్ అయ్యి కొండ కిందన కొబ్బరికాయ కొట్టాకైతే గిరి ప్రదక్షిణ కౌంట్ అయితే స్టార్ట్ అవుతుంది. సో మళ్ళీ రీచ్ అయ్యి వెనక్కి వచ్చేసరికి 32 అయితే కాదు, ఈజీగా 35 అయితే దాటేస్తుంది. ఇన్ని కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణలో కూడా షాపింగ్ అయితే చేస్తున్నారు. వాళ్ళు ఓపిక మెచ్చుకోవాలి అసలు. ఇంకా నడుస్తున్నంతసేపు గోవిందా గోవిందా చాంటింగే అన్నమాట. ఓపిక లేకపోయినా గోవిందా గోవిందా అనుకుంటూనే చాలా దూరం నడిచేస్తాము. అదే ఆ స్వామి నామానికి ఉన్న పవర్. ఇది నా సెకండ్ టైం గిరి ప్రదక్షిణకి రావడం. లాస్ట్ ఇయర్ అయితే ఫుల్ గా వర్షం పడింది. ఈ ఇయర్ అయితే అస్సలు వర్షమే లేదు. ప్రతి ఇయర్ గిరి ప్రదక్షిణ రోజు ఖచ్చితంగా వర్షం అయితే పడుతుంది, కానీ ఈ ఇయర్ అయితే అస్సలు వర్షం పడలేదు. ఈ ఇయర్ అయితే కంప్లీట్ గా ఎండ అన్నమాట. మార్నింగ్ 6:30కే స్టార్ట్ అయిపోయింది. గిరి ప్రదక్షిణకి చాలా మంది చెప్పులు లేకుండా అయితే నడుస్తారు. వాళ్ళైతే ఆ రోజున్న ఎండకి చాలా ఇబ్బంది అయితే పడ్డారు. ఎండకు కనీసం ఎవరు నడవలేకపోయారనమాట. మీరు చూస్తే గనక అందరూ నీడలో కూర్చొని ఉన్నారు. మేమైతే మొత్తానికి మా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసాము. మేమైతే ఫైనల్ గా కొబ్బరికాయ కొట్టి స్వామిని దర్శించుకొని తిరిగి రిటర్న్ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. రిటర్న్ లో కూడా అదే పరిస్థితి, ఏ ఆటోలు కూడా ఖాళీ లేవు. అసలు బస్ స్టాపులు కూడా అంతే. గిరి ప్రదక్షిణ అంతా ఒక ఎత్తు అయితే ఈ ఆటో దొరకడం ఇంకొక ఎత్తు. అసలు ఏ ఆటో దొరకవు. పోనీ ఒక ఆటో దొరికినా వాళ్ళ డిమాండింగ్ ఒక రేంజ్ లో ఉంటుంది. ఈచ్ మెంబర్ కి అరౌండ్ 100 to 200 charge చేస్తారు. మేమైతే మొత్తానికి ఏదో ఒక ఆటో మాట్లాడి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. అంతే, ఇంకా టాటా.